Ola, Uber, Rapido ఇవన్నీ వచ్చేసినాయి. వాటితో పాటుగానే మనందరికీ సెల్ఫ్ వెహికల్, ఓన్ వెహికల్స్ ఉన్నాయి, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్. అవి కాక బయటకు వస్తే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉంది, అలాగే మెట్రోలు కూడా వచ్చేసినాయి. కానీ విజయవాడలో మాత్రం మనం ఈ కైండ్ ఆఫ్ వృక్షాలను మనం విజయవాడలోనే చూడగలం. ఎప్పుడో మనం చిన్నప్పుడు చూసుంటాం, సినిమాలకు వెళ్ళడానికో, స్కూల్కి వెళ్ళడానికో, లేదంటే ఇతర వాటికి వెళ్ళడానికో విజయవాడలో ఒక జనరేషన్లో ఒక ఊపు ఊపిన రిక్షాలు ఇవి. కానీ ఇప్పుడు చివరి కనుమరుగైపోతున్నాయి. విజయవాడ మొత్తం చూసుకున్నా కానీ మనకు పట్టుమని పది ఇరవై కూడా దొరకట్లేదు. అలా రిక్షాలు తొక్కుతూ, ఈ రిక్షానే తొక్కుతూ ఇంకా జీవనం సాగిస్తున్నట్టు ఇక్కడ బాబాయ్ ఉన్నారు. వాళ్ళని అడిగి అసలు ఏంది ఈ రిక్షాల కథ, ఏంది ఇది, వాళ్ళ స్థితిగతులు ఏంది తెలుసుకుందాం. బాబాయ్ ఏంటి మీ పేరేంటి?
నా పేరు నారాయణ అండి.
ఎప్పుడు కొన్నా ఈ రిక్షా మీరు?
ఈ రిక్షా దొక్కబట్టి నేను ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు, డెబ్బై తొమ్మిది నుంచి రిక్షా దొక్కుతూనే ఉన్నాను. ఈ దీంతోనే నా జీవితం గడిచిపోతుంది. ఇప్పటికీ ఏదో స్కూల్ పిల్లలు తోలుకుంటున్నా, నలుగురు పిల్లలు తోలుకుంటున్నా, ఏదో రెండు మూడు వేలు నాలుగు వేలు వస్తున్నాయి అంతే. ఇక బయట కిరాయిలు ఏం రావడం లేదు. ఏదో అట్లా కాలం గడుపుకుంటా తిరుగుతున్నా.
నలభై ఏళ్ళ నుంచి తొక్కుతున్నావు, మోకాళ్ళ నొప్పులు రాలేదా?
వస్తున్నాయి, మకాల నొప్పులు వస్తున్నాయి, చేసేదే ఉంది. వచ్చినా కానీ అట్టగానే ఏదో మందు బిళ్ళలు అట్టా మింగుతాను, ఇంత పింఛన్ ఇస్తున్నాను. ఆ పింఛన్తో ఇంత మందులు గిట్ట కొనుక్కొచ్చుకొని అది తింటున్నా, ఇట్లా కాలం గడుపుతున్నా.
అప్పట్లో ఈ ఈ రిక్షాలకు బాగా ట్రెండ్ ఉండేది కదా.
అప్పుడు బాగుండేది. అప్పుడు రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు కిరాయి వేసుకున్నప్పుడు బాగుండేది. రోజు ఆ రోజుల్లో ముప్పై రూపాయలు, నలభై రూపాయలు తెచ్చుకున్న ఇంట్లో కాలం గడిచింది. ఇవాళ మూడు వందలు తెచ్చుకున్నా కాలం గడిచే లేదు.
అప్పట్లో ఈ రిక్షాను ఎంత కొన్నావు?
నేను అప్పుడు కొన్నా పన్నెండు వందలు కొన్నా.
పన్నెండు వందలు కొన్నావు. ఇప్పుడు అసలు ఈ రిక్షా తయారు చేసే వాళ్ళు ఉన్నారా?
లేరు, చేయట్లేదు. ఏ పాత బండ్లు రిపేర్ చేస్తేనే పదివేలు, ఐదు వేలు, నాలుగు వేలు అడుగుతున్నారు రిపేర్ చేసినందుకే. కొత్తగా బండ్లు ఎవరు చేసేటోళ్ళు ఉన్నారు కానీ అది చేపించుకుంటే లేరు, పని జరగట్లేదు,
అయితే దేవుడి దయ వల్ల ఈ రిక్షా నలభై ఏళ్ళు నువ్వు దొక్కావు, నీతో పాటే సావాసం చేసింది. అయితే ఇప్పుడు మీకు ఏదైనా పరిస్థితి బాగాలేదు, దీన్ని అమ్మాలన్నా కానీ కొనుక్కునే వాళ్ళు ఎవరు ఉండరు కదా,
ఎవరు లేరు. ఇక కాంట పెట్టుకుంటామే, ఇనుప సామాను కాంట పెట్టుకుంటామే, కానీ కొనేటోళ్ళు ఎవరు లేరు.
కాటా వేసేసుకోవడం. పిల్లలు ఎంతమంది?
నాకు పిల్లలు ఐదుగురు,
ఈ రిక్షాతో ఐదుగురు పిల్లల్ని సాకావా?
ఐదుగురు పిల్లలు సాకాను. ఐదుగురు పిల్లలు పెళ్ళిళ్ళు చేశాను. వాళ్ళకి పిల్లలు పిల్లలు అయిపోయారు. వాళ్ళ దాన్ని ఎవరు మట్టుకు వాళ్ళు బతుకుతున్నారు.
ఈ రిక్షాతో నీకున్న మంచి అనుబంధం ఏంది? ఏదైనా మంచి స్టోరీ ఉంది ఈ రిక్షాతో నీకు ఏమన్నా?
ఈ మంచి స్టోరీ అంటే ఏముంది, నేను స్కూల్ పిల్లలతోనే దాన్ని కాలం గడిపిన. ఇక్కడి నుంచి వన్ టౌను కూడా ఇక్కడి నుంచి యాభై రూపాయల పిల్లల్ని పిల్లలకు తీసుకెళ్ళేవాడిని. అటా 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 ఇప్పుడు వన్ టౌన్ వెళ్ళడానికి ఓపిక లేదు. ఇక్కడ సత్యనారాయణపురంలోనే ఇప్పుడు పిల్లలకు ఏదో నాలుగు వందలు ఐదు వందలు ఇస్తున్నారు. అటా కాలం గడుపుతున్నా.
తరాలు మారినా కొన్ని కొన్ని మారవని మనం అనుకుంటూ ఉంటాం. అలాంటి వాటిలో ఈ రిక్షాలు కూడా ఒకటి. ఈ రిక్షాలు ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎవరు కొనే స్టేజ్ అయితే లేదు. కొత్త నలభై ఏళ్ళు యాభై ఏళ్ళుగా వీటిని తొక్కుతున్న వాళ్ళు ఇంకా వీటి మీద ప్రేమతో ఇలాగే ఉంచుకుంటున్నారని కూడా మనతో రిక్షా వ్యక్తులు అయితే చెప్పడం జరిగింది. బట్ ఇప్పుడు ఇలాంటి రిక్షాలు కొనాలన్నా, వీటికి రిపేర్లు చేయాలన్నా, లేదంటే వీళ్ళు లోపల వేసుకున్న ఈ సీట్లు అవన్నీ బాగు చేసుకోవాలన్నా కానీ దీనికి ప్రాపర్గా వర్క్ చేసే వాళ్ళైతే బయట దొరకడం లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాం సైకిల్ షాపుల్లోనే అడ్వాన్స్డ్గా చాలా సైకిల్స్ వచ్చేసి వాటికి సంబంధించి పంచర్లు వేయాలన్నా కానీ యాభై రూపాయలు తీసుకుంటున్నారు. సో వీళ్ళు ఈరోజు మొత్తం మీద రిక్షా తొక్కినా కానీ మూడు టైర్లకు సంబంధించి ఏ చేయాలన్నా కానీ ఇది పెద్ద ఎక్స్పెన్సెస్తో కూడుకున్న పని. పెద్దగా దీనికి సంబంధించి వీళ్ళకి బాడుగులు రావడం కానీ అలాంటిది కానీ ఏం జరగట్లేదు. కొంతమంది అయితే ఇలా మార్కెట్ దగ్గర, ప్రస్తుతం మనం విజయవాడ మార్కెట్ దగ్గర ఉన్నాం. ఈ మార్కెట్ దగ్గర ఏదైనా కూరగాయల బేరాలు ఏదో వస్తే వేసుకుంటూ పోతున్నారు. ఇలా అయితే జీవనం సాగిస్తున్నారు. కానీ రోజు మొత్తం మీద వీళ్ళు యావరేజ్ చూసుకుంటే వీళ్ళు రెండు వందలు మూడు వందలు వస్తాయని కూడా వీళ్ళు చెప్పడం అయితే జరిగింది. ఈ క్రమంలోనే ఇంతలా ఈ రెండు వందలు మూడు వందల కోసం ఈ రిక్షాని రోజు మొత్తం తొక్కుకుంటూ, ఈ రిక్షాకి రిపేర్లు చేయించుకుంటూ ఈ రిక్షాని ఇంకా వీళ్ళు కంటిన్యూ చేస్తూ ఉన్నారు. ఓ పక్క ఊబర్ వచ్చేసింది, ఇంకో పక్క ఓలా వచ్చేసింది, ఇంకో పక్క ర్యాపిడో కూడా వచ్చేసింది. ఇవన్నీ వచ్చేసినాయి, ఎవరికారికి ఓన్ వెహికల్స్ వచ్చేసినాయి. ఎంత వచ్చినా కానీ వీటి మీద ఉన్న ప్రేమ, వీటి మీద ఉన్న మమకారం, గత కొన్ని దశాబ్దాలుగా వీటితో చేస్తున్న వాళ్ళ ప్రయాణం, వీటినేటిని వదులుకోలేక కాలక్రమేణా కొద్దిగా వీళ్ళు వాటితో జీవనం ఇవి లేకుండా బతకలేమనే స్టేజ్కి కొంతమంది వచ్చేసిన తర్వాత విజయవాడ మొత్తంగా మనం చూసుకున్నట్లయితే యాభై అరవై ఉన్నాయని ఈ రిక్షా సంఘాలలో అయితే చెప్పడం జరుగుతుంది. సో ఇలా అంతరించి వాటి పోతున్న వాటి మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు ఇలాంటి రిక్షాలో ట్రావెల్ చేశారా? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, విజయవాడ.